శ్రీ సత్యసాయి జిల్లా వీర జవాన్ మురళీ నాయక్ గారు చనిపోయినాక వైఎస్ jaganmohanreddy గారు ఫోన్ చేసి వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడడం జరిగింది. అనంతరం ఈరోజు జగన్ గారు సాక్షాత్తు వాళ్ళ ఇంటి వద్దకు వచ్చి వాళ్ళ కుటుంబానికి పూర్తి స్థాయిలో పార్టీ మీకు అండగా ఉంటుంది, మీరు ధైర్యంగా ఉండండి అని ఒక స్టేట్మెంట్ ఇచ్చి అనంతరం ప్రెస్ మీట్లో పార్టీ తరఫున ఇరవై ఐదు లక్షలు మీకు ఇస్తున్నాం అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం మురళీ నాయక్ గారికి యాభై లక్షలు ఇస్తామని చెప్పి ప్రకటించారు. ఈ యాభై లక్షలు అనేది గతంలో జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడే అతను స్టేట్మెంట్ ఇచ్చాడనమాట, నేను యాభై లక్షలు ఇస్తాను. సో ఈరోజు కూటమి ప్రభుత్వం ఇదే యాభై లక్షలు ఇస్తా అని అని ముందుకు వచ్చి స్టేట్మెంట్ ఇచ్చినాక ఆ వార్త విని జగన్ గారు కూటమి ప్రభుత్వానికి అభినందనలు తెలియజేయడం జరిగింది. సో వే మురళీనాయక్ గారి కుటుంబంతో మాట్లాడి జగన్ గారు పూర్తి స్థాయిలో భరోసా ఇచ్చి అక్కడి నుంచి బెంగళూరు వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు మురళీనాయక్ గారు చనిపోయిన వార్త మన తెలుగు రాష్ట్రాలందరినీ చాలా బాధాకరంగా చేసింది. ఏదేమన్నా సరే మురళీనాయక్ గారు చనిపోయారు, తిరిగి రారు. సో పాకిస్తాన్ మీద మనం యుద్ధం చేస్తున్నప్పుడు మన వాళ్ళు ఒకరిద్దరు చనిపోయారని చెప్పి ఈ యుద్ధంలో కానీ మనం వెనక్కి కానీ వస్తే పాకిస్తాన్ మనకి చెప్పకుండా ఎప్పుడైనా సరే మన ఇండియా మీద పూర్తి స్థాయిలో దెబ్బతీయడానికి అది సిద్ధమైపోద్ది. సో ఏదేమన్నా కానీ మన ప్రాణం పోయినా సరే పాకిస్తాన్ మీద మనం తిరుగు పోరాటం చెయ్యాల. దీనికి ప్రతి ఒక్కరు సహకరించండి. బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది కాబట్టి మోడీ గారి మీద రకరకాలుగా ట్వీట్ చేస్తున్నారు. ఈ యుద్ధంలో మోడీ ఓడిపోయాడు, మోడీ చేతులు ఎత్తేసాడు, మోడీ వల్ల కావట్లేదు అని చెప్పి మోదీ మోడీ గారిని విమర్శిస్తున్నారు. సో వా విమర్శించే వాళ్ళందరినీ అడుగుతున్నా, మీరందరూ ఏమన్నా యుద్ధంలో వెళ్ళి పోరాటం చేయగలరా? చేయలేరుగా. మీరు చేయరు, చేసే వాళ్ళని చేయనీరు. పోనీ చేసే వాళ్ళకి మీరు ఏమైనా సహకరిస్తున్నారా? అది లేదు. మీ వల్ల ఏది కాదు. మీ వల్ల కానప్పుడు మీరు చూస్తూ ఊరుకోండి. అంతేగాని ఎక్కడో కూర్చొని మంచిగా హ్యాపీగా మీరు ఎంజాయ్ చేసుకుంటూ ట్వీట్లు పెట్టి చేసే వాళ్ళని చెడగొట్టడం ఎందుకు అవసరమా? మోడీ గారు ఎంత కష్టపడుతున్నారో మనకు తెలుసు. ఈ జవాన్లు చనిపోయే మన వాళ్ళ మీద దాడి జరిగినప్పటి నుంచి మన వాళ్ళు ఎంతో పోరాటం చేస్తున్నారు. ఈరోజు మురళీ నాయక్ గారు చనిపోయారు. ఎవరైనా అనుకున్నామా చనిపోతాడని? ఎవరు అనుకోలే. చనిపోయిన వార్త నాకు మనందరం బాధపడాల్సి వచ్చింది. సో నేను అనేది ఏంది, మన వాళ్ళకి మీరు సపోర్ట్ చేయండి. కేంద్రంలో ఏ పార్టీ ఉన్నది తర్వాత విషయం. రేపు కాంగ్రెస్ అధికారంలో ఉంటుంది, ఇదే పరిస్థితి జరిగిద్ది. కాంగ్రెస్ మనం సపోర్ట్ చేయమా? చేస్తాం చేయమా? చేస్తాం. అలాంటప్పుడు ఈరోజు బీజేపీ అధికారంలో ఉంది, కేంద్రంలో ఉంది, దాన్ని ఎందుకు విమర్శిస్తున్నారు?
బీజేపీ కూడా సపోర్ట్ చేయండి. మనకు మంచి చేసే వాళ్ళని మనం సహకరించాలి. సో ఏదో ఉందని చెప్పి మనం ఇష్టానుసారంగా ట్రోలింగ్ చేసుకుంటూ ట్వీట్లు చేసుకుంటూ పోవడం వల్ల వచ్చే లాభం అయితే మీకు ఏమీ లేదు. కేంద్రంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి పూర్తి స్థాయిలో మనందరం సపోర్ట్ చేస్తేనే ఈరోజు ఏ యుద్ధంలో మనం గెలవడం సాధ్యం అవుతుంది. అంతేగాని మన ఇష్టానుసారంగా పోస్టులు పెట్టుకుంటూ పోతే మటుకి మనం వాళ్ళని పక్క వాళ్ళకి మనం దొరికిపోవడమే తప్ప అలుసుగా మనకు వచ్చే లాభం అయితే లేదు. కేంద్రంలో ఏ పార్టీ ఉన్నా సరే, బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ, ఏ రెండు పార్టీలు ఎవరున్నా సరే పూర్తి స్థాయిలో మనం పార్టీకి సహకరిద్దాం. ఈ యుద్ధానికి మనందరం సపోర్ట్గా నిలుద్దాం. Thank you.